హలో వ్యూవర్స్, ఈరోజు ఎస్పెషల్లీ నాన్ వెజిటేరియన్స్ కోసం ఒక స్పెషల్ recipe చూపిస్తున్నాను. ఇక్కడ నేను 250 గ్రామ్స్ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. చాలా శుభ్రం చేసుకొని తీసుకున్నా. అండ్ దీని స్మెల్, నీసు వాసన ఎప్పుడూ రాకూడదు అంటే బటర్ మిల్క్లో ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని క్లీన్ చేసుకొని తీసుకుంటే అది అసలు ఏ స్మెల్ ఉండదు. ఇప్పుడు ఇది నేను మిక్సీలో వేసుకున్నాను, మిక్సీ జార్లో. దీనికి నేను ఒక టేబుల్ టీ స్పూన్ అల్లం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నా అండ్ ఉప్పు యాడ్ చేసుకుని ఇది నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా కలిసిపోయింది. జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్ మొత్తం మిక్స్ అయిపోయింది. అండ్ మటన్ జస్ట్ ఒక 3-4 రౌండ్స్ తిరిగితే చాలు, ఊరికే గ్రైండ్ అయిపోతుంది. ఒకసారి మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే స్పూన్తో కూడా కలుపుకొని చూడొచ్చు, బట్ ఆల్రెడీ ఇది కలిసిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీస్తున్నాను. బౌల్లోకి తీసి కుక్కర్లో స్టీమ్కి నేను బాయిల్ చేస్తున్నాను. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 3-5 విజిల్స్ రానిస్తున్నాను. చాలా బాగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు ఆల్మోస్ట్ కీమా లాగా ఉంది ఇది. ఇప్పుడు దీనికి నేను పసుపు యాడ్ చేశాను, కారం యాడ్ చేస్తున్నా, పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో కావాలంటే, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. జీరా పౌడర్ యాడ్ చేసుకున్నా, ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను, గరం మసాలా యాడ్ చేస్తున్నా అండ్ జల్లించుకుని తీసుకున్న మైదా 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను అండ్ 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. దీనిలో కొత్తిమీర కూడా కావాలంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇది తీసుకొని దీని లోపల చీజ్ పెట్టుకొని జస్ట్ బాల్ లాగా తయారు చేసి దాన్ని అవసరమైతే చీజ్ బయటకు వచ్చేస్తుందని అనుమానం ఉంటే కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్లో యాడ్ చేసుకొని అది ఊరికే దానిలో ముంచి మనం ఫ్రై చేసుకోవచ్చు. అదర్వైజ్ డైరెక్ట్గా ఫ్రై చేసినా బాగానే ఉంటుంది. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ చూపిస్తున్నాను. కార్న్ఫ్లోర్లో జస్ట్ డిప్ చేసి అట్లాగా ఆయిల్లో వేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ కార్న్ఫ్లోర్ అన్నది, ఎందుకంటే ఇది చీజ్ ఏం బయటికి రాదు యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ వేడికి లోపల చీజు అసలు ఎలా మెల్ట్ అయిపోయి ఎంత సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇది ప్లెయిన్గా తిన్నా బాగుంది, ప్లస్ టమాటో సాస్తో బాగుంటుంది అండ్ చిల్లీ సాస్తో, అంటే ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళు చిల్లీ సాస్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది తింటే. మీరు ఇది ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. అండ్ సేమ్ దీంతోనే ఇంకో 2-3 వెరైటీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే కొంతమంది చీజ్ ఇష్టం ఉండదు కదా, సో చీజ్ ఇష్టం లేని వాళ్ళు జస్ట్ సింపుల్ కట్లెట్ లాగా తయారు చేసి ఇష్టమైతే కార్న్ఫ్లోర్లో అద్దుకొని, అదర్వైజ్ నార్మల్గా ప్లెయిన్గా అలాగా ఫ్రై చేసేసుకుంటే జస్ట్ కట్లెట్ షేప్లో వేయించుకోవచ్చు.
ఇది ఊరికే వేగిపోతుంది, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి, ఆల్రెడీ కుక్ చేసిన కీమా కాబట్టి ఇది ఎంతోసేపు పట్టదు ఫ్రై అవ్వడానికి. అండ్ సేమ్ దీంతోనే నేను పకోడీలాగా ట్రై చేస్తున్నాను. అది పకోడీ కూడా బాగా వస్తుంది. అది పకోడీ కూడా టేస్టీగా ఉంది. అండ్ దీనిలోనే నేను మళ్ళీ ఆనియన్స్ వేసి కూడా ట్రై చేస్తున్నాను, ఆనియన్ పకోడీలాగా. అంటే పిల్లలు గబక్కన నాన్ వెజ్ అంటే ఇష్టపడకుండా ఒక్కోసారి తినని వాళ్ళు ఉంటారు కదా, ఆ ఫ్లేవర్ అది. బట్ ఇది ఆనియన్ పకోడీలాగా వేస్తున్నాను. అసలు ఇది ఇప్పుడు మటన్ అంటే అది అసలు మటన్లాగా అనిపించట్లేదు, చాలా బాగుంది టేస్ట్ అయితే. అది ప్లెయిన్గా ఎలా అయినా తినేయచ్చు, అదర్వైజ్ విత్ సాస్ తినచ్చు, అదర్వైజ్ ఏదైనా కాంబినేషన్ ఏది నచ్చితే దాంతో తినచ్చు. ఈ నాలుగిట్లో కంపేర్ చేస్తే నాకైతే ఆనియన్తో వేసిన పకోడీ ఫెంటాస్టిక్గా అనిపించింది టేస్ట్. ఇందులో కొంచెం ఇంకా మిర్చి కట్ చేసుకొని వేసుకుంటే కొత్తిమీర ఇంకా బాగుండేది, బట్ నేను వేయలేదు ఇక్కడ. సో మీరు డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching my video.